Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. ఒకసారి ఒక పాశ్చాత్య శిష్యురాలు స్వామి వివేకానందతో ఇలా అన్నారు, ఆహా, నేను కొంతకాలం క్రితమే జన్మించి ఉంటే శ్రీరామకృష్ణులను దర్శించి ఉందును కదా. స్వామీజీ ఆమె వైపు తిరిగి ప్రశాంతంగా, ఎందుకు నన్ను చూస్తున్నావుగా అన్నారు. అలాగే మిసెస్ హ్యాన్బరో ఒకసారి, స్వామీజీ మీ పని పట్ల మీరు ఏమనుకుంటున్నారు అని అడిగింది. అందుకు స్వామీజీ ప్రశాంతంగా, నేను మరణించిన 10 ఏళ్లలోపే నన్ను దైవంగా ఆరాధిస్తారు అన్నారు. ఒకరోజు స్వామీజీ మృదుస్వరంతో, 200 ఏళ్లు గడిచిన తర్వాత ఈ వివేకానందుని ఒక్క శిరోజం కోసం ప్రజలు ఆరాటపడతారు అన్నారు. స్వామీజీకి చిన్నతనం నుంచి ఆంజనేయుడు ఆదర్శ పురుషుడు. యువకులు ఆంజనేయుణ్ణి ఆదర్శంగా తీసుకోవాలని ఆయన ఎప్పుడూ నొక్కి వక్కాణించేవారు. ఒకసారి ఆయనే ఆంజనేయమయమైపోయారు. అదేంటో చూద్దాం. ఒకరోజు తెల్లవారుజామున శ్రీరామకృష్ణుల ఆలయ సమీపంలో స్వామీజీ పచారులు చేస్తున్నారు. ఆంజనేయ శ్లోకంలోని గర్జంతం రామ రామేతి భ్రువంతం రామ రామేతి అనే చరణాన్ని మృదుస్వరంలో ఉచ్చరిస్తూ నడుస్తున్నారు. అప్పుడు ఆయనే ఆంజనేయుడైనట్లుగా తోచింది. శ్రీరాముడు సీత నివసిస్తున్న రాజప్రసాద ద్వారం వద్ద కాపలా కాస్తున్న ఆంజనేయులా ఆయన నడిచారు. కాసేపటికల్లా ఆయన నడక వేగం అందుకుంది. శ్వాస భారమైంది. చేతులు కట్టుకొని ఆయన అదే వేగంతో నడిచి మఠ సింహద్వారం దాకా వెళ్ళారు. అక్కడ నిలబడి తలపైకెత్తి ఆకాశాన్ని చూసి రెండు చేతులు పైకెత్తి, నేను సూర్యచంద్రుల భ్రమణాన్ని నిరోధించగలను అన్నారు గట్టిగా. ఆ సంఘటనను ప్రత్యక్షంగా చూసిన మన్మథనాథ్ గంగూలీ తన స్మృతులలో ఇలా వ్రాస్తున్నారు. అక్కడ అద్భుతమైన దృశ్యం కనపడింది. శ్రీరామకృష్ణులు పంచవటి దగ్గర సీతాదేవికి నమస్కరిస్తున్న ఆంజనేయుణ్ణి దర్శించారు. అలాగే శ్రీరామకృష్ణ కార్యార్థం స్వామీజీ కూడా మళ్ళీ ఒకసారి ఆ విధంగా చేయటానికి సిద్ధపడినట్లుగా అనిపించింది. ఆయనకు అది అసాధ్యం కాదు, ఆయన ఏమైనా చేయగలరు. సూర్యచంద్రుల భ్రమణాన్ని ఆయన నిరోధించగలరనడంలో ఇంతేముంది. ఒకరోజు సాయంత్రం స్వామీజీ గంగా తీరాన నిలబడి ఆయా హివరదే దేవి అన్న గాయత్రి ఆవాహన శ్లోకం ఉచ్చరిస్తూ మఠం వైపుగా నడిచారు. ఆయన మధుర గంభీర స్వరం విన్నవారిని మైమరిపింపజేస్తుంది. స్వామీజీ శ్లోకం ఉచ్చరిస్తూ ప్రాంగణంలోని మామిడి చెట్టు వద్దకు వరకు వచ్చారు. అక్కడకు రాగానే పారవస్య స్థితి అందులో అలాగే ఆగిపోయారు. కళ్ళు మందార పువ్వుల్లా ఎర్రబడ్డాయి.
మధు త్రాగిన వ్యక్తిలా తూలిపోసాగారు. కాసేపట్లో ఆ స్థితి భగ్నమైంది. ఆయన అక్కడే నడవనారంభించారు. మధ్య మధ్యలో హూం హూం అంటూ హుంకారం చేశారు. ప్రేమానంద మొదలైన వాళ్ళందరూ కూడా దిగ్భ్రమతో ఇదంతా చూస్తున్నారు. కాసేపటికల్లా స్వామీజీ శాంతించారు. ఆ సమయంలో ఆయనలో ఒక అసాధారణ దివ్యత్వం ప్రకాశించింది. మనుషులు, అంతెందుకు పక్షులు, జంతువులు కూడా ఆ సమయంలో ఆయన దగ్గరికి వెళ్ళటానికి ప్రయత్నించాయి. వర్ణనాతీతమైన ఆకర్షణ అప్పుడు స్వామీజీలో అభివ్యక్తమైంది. స్వామీజీకి వేదమంత్రాల పట్ల, ముఖ్యంగా గాయత్రి మంత్రం పట్ల ఎంతో మక్కువ. దీనిని గురించి ఆయన ఒక అద్భుత దృశ్యాన్ని కూడా చూడటం తటస్థించింది. ఒకసారి ఆయన వేదకాలం నాటి ఒక ఋషిని దివ్య దర్శనంలో తిలకించారు. ఆ ఋషి సింధూ నదీ తీరంలో నిలబడి గాయత్రి ఆవాహన మంత్రాన్ని ఉద్వేగంగా ఉచ్చరించటం స్వామీజీకి స్పష్టంగా వినిపించింది. ఆయా హి వరదే దేవీ త్రయక్షరే బ్రహ్మవాదిని గాయత్రీ ఛందసాం మాతర్బ్రహ్మయోని నమోస్తుతే.